హలో అండి, welcome back to my channel Minni Collections. Minni కలెక్షన్స్లో అయితే మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అవి ఏంటి అనేది అయితే చూపిస్తానండి. అందరూ కూడా మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. కింద డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి Hyderabad fifty, A P sixty, other states eighty rupees అయితే పడుతుందన్నమాట. గుంటూరు కూడా వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఓకేనా? అలాగే బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎయిటీ రూపీస్ ఉంటుందండి. మీరు ఏదైనా సరే ఏదైనా సరే సింగిల్ లైన్ కానీ ఇలా త్రీ లైన్స్ కానీ తీసుకున్నారంటే మీకు ఫైవ్ హండ్రెడ్ లోపల వస్తుంది కదా అండి. ఫైవ్ హండ్రెడ్ బిలో అవుతుంది కదా బిల్కి. ఆ బిల్కి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయన్నమాట. ఓకేనా? క్లియర్ కదా అండి? మీకు ఒక వన్ పీస్ మేము కొరియర్ చేయమన్నా చేస్తామండి. ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది. బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎయిటీ రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. ముందుగానే చెప్పేస్తున్నాను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు మన Minni Collections ఛానల్కి అయితే లైక్స్ కామెంట్స్ చాలా తక్కువ పెడుతున్నారండి. అందరూ కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. మీకు త్వరలోనే గివ్ అవేస్ అయితే ఉంటాయన్నమాట. గివ్ అవే తీయడం అయితే ఉంటుందన్నమాట. అందుకనేసి అందరు కూడా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే నేను చేసే వీడియో మీకు పెట్టగానే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ ఐటెం చూడండి. ఈ ఐటెం మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఐటెం అయితే చాలా బాగుందండి. ఇలా ఉంటుందన్నమాట. మనకి సింపుల్గా హాఫ్ శారీ పైకి కానీ డ్రెస్సెస్ పైకి కానీ సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తుందండి. మనకి ఎక్కువ కాస్ట్ ఏం కాదండి, మనం పెట్టగలిగినంత కాస్ట్ మాత్రమేనండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి బీడ్స్ అయితే క్వాలిటీ బీడ్స్ అండి. మీరు బీడ్స్ చూసుకోవచ్చు, క్వాలిటీ బీడ్స్ అనమాట. మీకు తర్వాత మీకు చైన్ పాతగా అయిపోయి వాడుకోరు కదండి, అప్పుడు మీరు ఈ బీడ్స్ని మీరు దేనికైనా సరే మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. బీడ్స్ అయితే చూడండి ఇలా ఉన్నాయి, స్పిన్నర్ బీడ్స్ అనమాట. ఎందుకంటే నేను చేసేది మాత్రమే నేను మీకు చెప్తున్నానండి. ఎందుకంటే నేను ఏదైనా బీడ్స్ బాగుంటాయి కదండి, ఆ బీడ్స్ని ఏం చేస్తానంటే వేరే లాకెట్ కింద కానీ లేదనుకోండి వేరే హారంకి కానీ యూస్ చేసుకుంటాను అనమాట. అలా అనేసి మీకు చెప్తున్నాను. బీడ్స్ అయితే చాలా మంచి బీడ్స్ అండి. అస్సలు మీరు చైన్ బోర్ కొట్టేసిన తర్వాత ఈ బీడ్స్ అయితే మీరు తీసి పెట్టుకొని వేరే దానికి మేకింగ్ చేసి వేసుకోండి. ఓకేనా?
బ్యాక్ సైడ్ చైన్ వచ్చేసి ఇలా వస్తుందండి, ఫిష్కి వస్తుంది. లెంత్ వచ్చేసి మంచి చాలా బాగుందండి. సింపుల్గా కాలేజ్ పిల్లలకి కానీ లేదనుకోండి మనం జస్ట్ ఎక్కడికైనా సింపుల్గా శారీ పైనకైనా సరే సింపుల్గా పెట్టేసుకొని వెళ్ళిపోయినా చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్ అయినా సరే ఎవరికైనా సరే చాలా బాగుంటుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నైంటీ నైన్ రూపీస్ అండి. మీకు ఇంత తక్కువ బడ్జెట్లో అయితే రాదు. మనమైతే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము, హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీకు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుందండి. ఆఫర్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే త్వరగా అయితే ప్లేస్ చేసుకోండి. కొన్ని ఆర్డర్స్ అయితే ఆపేస్తున్నామండి, ఎందుకంటే మనం స్టాక్ చూసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనేసి కొన్ని ఆర్డర్స్ అయితే తీసుకోవడం లేదు, రిప్లై ఇవ్వడం లేదు అనుకుంటున్నారు. రిప్లై కాదండి, కొంచెం ఇంకా అందరికీ తీసుకున్న తర్వాత స్టాక్ ఉందా లేదా అని చెక్ చేసుకొని మీకు ఆర్డర్ కన్ఫర్మ్ చేయాలి కాబట్టి ఆర్డర్స్ తీసుకోవడం లేదనమాట. ఓకేనా? ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Ninety nine rupees plus shipping extra. ఇలా ఉంటుందండి చూడండి. ఇందులోనే సేమ్ ఇది ఒకటండి. ఇందులో వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా త్రీ డీ బీడ్స్ అండి. త్రీ డీ బీడ్స్తో ఇలా మేక్ చేయించాము. ఐటమ్ అయితే చాలా బాగుంది చూడండి. మిడిల్లో వచ్చిన మోనాలిసా బీడ్ అయితే కటింగ్తో వచ్చింది చూడండి, పంకిన్ బీడ్ లాగా వచ్చింది అనమాట. ఇలా వస్తుందండి. ఇలా సింపుల్గా మీరు డ్రెస్సెస్ పైకి కానీ వేసుకున్న చాలా బాగుంటుందండి. కొద్దిగా మనం వేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే సెట్ అవుతుంది. మీకు ఇలానే ఉంటుందన్నమాట. ఓకేనా? నైంటీ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు దూరం నుంచి కూడా త్రీ డీ షైనింగ్ వస్తుంది చూడండి. ఇవి మంచి మోనాలిసా బీడ్స్ అండి. మంచి మోనాలిసా బీడ్స్, ఫస్ట్ క్వాలిటీ అండి బీడ్స్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ లెంత్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిష్ హుక్ ఉంటుందండి, ఫిష్ హుక్ ఉంటుంది. Minni Collections ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ చైన్స్ అయితే ఇంకా చాలా వస్తాయన్నమాట. అందుకనేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది ఈ ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇప్పుడు నేను చూపించే ఈ ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి అయితే చాలా బాగుందండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇది ఒకటి మా పాపకు తీసేసుకుంటానండి. ఇలా వస్తుందన్నమాట.
వేసుకుంటే మనకి ఎక్కువ నెక్కుకు దగ్గరికి అన్నట్టు ఏమీ లేదండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి హార్ట్ సింబల్స్ వచ్చాయన్నమాట. హార్ట్ సింబల్స్ వచ్చేసి సైడ్కి వచ్చేసి ఇలా స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట, క్రిస్టల్స్ అనమాట. మధ్యలో వచ్చేసి ఇలా టూ క్రిస్టల్స్ అయితే వచ్చాయండి లాకెట్ లాగా. చూడండి, ఈ ఐటమ్ దేనికి అదే బాగుందండి. ఇవి త్రీ పీస్ మాత్రమే ఉన్నాయండి, single single pieces three piece మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. మీరు వేసుకున్న తర్వాత కవర్లో పెట్టేసి పెట్టుకోండి, చాలా రోజులైతే ఉంటాయన్నమాట. ఓకేనా అండి? సారీ అండి, ఇది వన్ టెన్ రూపీస్ అండి. ఇది ఇది నైంటీ నైన్ రూపీ, ఇది నైంటీ రూపీస్, ఇది నైంటీ నైన్ రూపీస్ అండి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇది వన్ టెన్ రూపీస్ అండి. ఒక్కొక్క దానికి ఫైవ్ టు టెన్ రూపీస్ మాత్రమే డిఫరెంట్ ఉందన్నమాట. ఎవరికైనా ఇవి నచ్చుతాయి అనేసి తీసుకొచ్చామన్నమాట. త్రీ ఐటమ్స్ డిఫరెంట్ మోడల్లో. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇలా కాస్ట్తో స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసి మీకు ఇది కరెక్టేనండి. ఇది నైంటీ నైన్ రూపీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, నైంటీ నైన్ రూపీస్. ఓకేనా? ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ అండి. త్రీ డిఫరెంట్లో తెప్పించామన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు వేసుకున్న తర్వాత తెలుస్తుందండి, నెక్ మరి ఎక్కువ కాకుండా ఉంటుంది, ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఓకే, ఇవి అన్నీ కూడా ఇలా బాక్స్ ఐటమ్ అనమాట. ఇలానే వస్తాయండి మీకు బాక్స్లో పెట్టేసి. మీరు తర్వాత యూస్ చేసుకున్న తర్వాత కూడా ఇలా బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఫాస్ట్గా అయితే వీడియో చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి ఇలా స్క్రూ టైప్ ఉంటాయండి. ఇలా స్క్రూ టైప్ ఉంటాయి హుక్స్ అనమాట. స్క్రూ టైప్ ఉండే హుక్స్ ఇలా తిప్పుకోవాలండి. మీకు ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ పడుతుంది, ఫోర్ రూపీస్ పడుతుందండి. ఫోర్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఎన్ని కావాలి అనేది వాట్సాప్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. స్టాక్ అయితే ఇంత అవైలబుల్ ఉందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత మీకు ఏమేం కావాలి అనేది ఫైనల్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి four rupees five rupees hook అండి. ఫైవ్ రూపీస్ హుక్ అండి ఇవి. ఈ ఫైవ్ రూపీస్ హుక్స్ ఇలా ఉంటాయండి, ఇలా ఉంటాయి, ఇలా ఉంటుందండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తున్నానండి వీడియో అయితే. ఫోర్ త్రీ రింగ్స్ వస్తాయి, ఫోర్ రింగ్స్ వస్తాయండి. మీకు each one four five rupees పడుతుందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే మాత్రం ఏ ఐటమ్ చూపిస్తున్నాను అనేది అస్సలు అర్థం కాదు. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ అనమాట. మీకు క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇది గోల్డ్ హుక్ ఎలా ఎస్ హుక్లో వస్తుందో అదే హుక్ వస్తుందండి. ఇక్కడ అటాచ్ అయ్యి ఉందండి. కొంచెం ఇలా అనుకొని తీసుకుంటే సరిపోతుంది. లేదండి అన్నిటికీ కొంచెం కొంచెం ఇలా అనుకొని తీసుకుంటే సరిపోతుంది. హెస్ హుక్స్ అండి ఇవి. ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇవి ఇవి అన్నీ కూడా మైక్రో గోల్డ్ పాలిష్ అండి. నేను ఇందాక ఫైవ్ రూపీస్ హుక్కు చూపించాను కదా, అది మైక్రో గోల్డ్ పాలిష్ కాదు, ఇది మైక్రో గోల్డ్ పాలిష్. ఇందులోనే మీకు తక్కువ క్వాలిటీ ఉంటుంది, అవి క్వాలిటీ అయితే వేరే ఉంటుంది. చూడండి, ఇది మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ అండి. దీనికి వచ్చేసి మీకు ఇక్కడ బొటిమల్లాగా వస్తాయన్నమాట. క్వాలిటీ బాగుంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో టూ రూపీస్వి త్రీ రూపీస్వి కూడా ఉంటాయి, అవి తక్కువ కాస్ట్ అండి. ఇవైతే మేము తెప్పించినవైతే మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఎస్ హుక్స్ అడిగారండి, అందుకని తెప్పించాము. హుక్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను. ఓకే, మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కాస్ట్ అయితే తగ్గడం జరుగుతుందన్నమాట. ఇది కూడా మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ అండి. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది, micro gold polish, micro gold polish అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ హుక్ వచ్చేసి గోల్డ్ పాలిష్లో. కావాలి అనుకున్న వాళ్ళైతే ఎవరికి ఎన్ని కావాలి అనేది అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా?
క్వాంటిటీ అవైలబుల్ ఉందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో. ఇక్కడ వచ్చేసి ఇవి కమ్మలండి. ఇది వన్ పేర్ అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వన్ పేర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇలా వస్తుందన్నమాట. సిల్వర్ స్టోన్స్ సిల్వర్ స్టోన్స్ వస్తాయండి. వైట్ స్టోన్ వస్తుంది మీకు. చుట్టూ అయితే సిల్వర్ కోటింగ్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ అండి. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి. మీరు ఏవైనా డ్రాప్ కానీ ఏదైనా ఉంటే కింద హ్యాంగింగ్ చేసుకోవచ్చు. లేదనుకోండి మీకు ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయి, మేకింగ్ చేసుకుంటాము అంటే కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసి మంచి స్టోన్తోనైతే ఇచ్చారనమాట. ఇలా ఉంటుంది. ఇది వన్ పేర్ అవైలబుల్ ఉందండి. వన్ పేర్ అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు నైంటీ రూపీస్ పడుతుందండి. నైంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది సింగిల్ పీసే ఉందండి. స్టాక్ వెళ్ళిపోయిందండి ఇందులో. ఓకేనా, ఇలా వస్తుందండి. దగ్గర నుంచి కూడా చూడండి. చిన్న సైజే ఉంటుందండి, చిన్న సైజే ఉంటుంది, బిగ్ సైజ్ కాదు. మీరు ఇంకేమైనా బుట్టా కానీ ఏదైనా వేసుకొని మేకింగ్ చేసుకుంటామంటే మీ ఇష్టం అండి. నైంటీ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ అండి. మీకు డిఫరెంట్ చూపిస్తానండి. ఇది మీకు ఫైవ్ రూపీస్ హుక్ అండి. క్వాలిటీ అయితే మీకు తెలుస్తుంది కదా, చూడండి ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట ఫైవ్ రూపీస్ హుక్. ఇది వచ్చేసి ఎయిట్ రూపీస్ హుక్ అండి. ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇది మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మీకు ఇక్కడ ఎక్కడ కూడా జాయింట్ లేకుండా ఉంటుందన్నమాట. జాయింట్ చేసి ఉంటుందండి అన్నీ కూడా. రింగ్స్ ఇలా ఉంటుందన్నమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇవైతే. కలర్ అయితే పోదండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి ఎయిట్ రూపీస్ పడుతుంది. ఎవరికి ఎన్ని కావాలి అనేది వాట్సాప్ అయితే చేయండి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ ఇవైతే హుక్ అండి. అది వచ్చేసేమో నార్మల్ హుక్ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి micro gold polish eight rupees పడుతుందండి. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉన్నాయండి. ఓకేనా, మంచి క్వాలిటీకి అయితే కాస్ట్ ఉందండి. మీకు నార్మల్ వాటికి అయితే కాస్ట్ తక్కువ ఉంది. అది కూడా నేను వీడియోలోనే చెప్పేస్తున్నాను. ఓకేనా, క్వాంటిటీ అయితే చాలా ఉందండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది హుక్స్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేసేయండి. Minni Collections ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి.
ఒపెక్స్ బీడ్స్ అయితే స్టాక్ అవైల స్టాక్ అయితే రీస్టాక్ అయ్యిందండి. నేనైతే ఉన్న లైన్స్ వరకు మాత్రమే నేనైతే ఇవ్వగలుగుతానండి. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ అయితే నేను తీసుకోవడం జరగడం లేదండి. ఎందుకంటే స్టాక్ చెక్ చేసుకొని మిగతా ఆర్డర్స్కి అయితే నేను తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వీడియోస్ చూ వీడియో చూడండి. చూ చూడగానే మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవి ఒపెక్స్ బీడ్స్ అండి. ఇది లెంత్ అయితే చాలా ఉంటుంది. ఇది మెహందీ గ్రీన్ అండి. మీకు సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుందండి. సిక్స్టీన్ are seventeen inches అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి త్రీ ఎంఎం సైజ్ అండి. త్రీ ఎంఎం సైజు. ఇంతకుముందు నేను మీకు చూపించినవి two mm and one mm సైజులో చూపించాను కదా. ఇవైతే కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మొన్నటి వీడియోలో ఏమైందంటే కన్ఫ్యూజ్లో అన్నిటికీ ఒకే రేట్ పెట్టేసి ఒకే రేట్కి అయితే ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు వచ్చేసి మీకు సైజ్ వైజ్ కాస్ట్ చూపిస్తున్నానండి. సైజ్ వైజ్ కాస్ట్ చూపిస్తున్నాను. ఇది త్రీ ఎంఎం సైజ్ అండి. మెహందీ కలర్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అయితే ఉంటుందండి. మీకు సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ వస్తుందండి. త్రీ ఎంఎం సైజు ఒపెక్స్ బీడ్స్. మీకు ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఎయిటీన్ రూపీస్ పడుతుందండి సింగిల్ లైన్ వచ్చేసి. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి, ఓకేనా. Three mm size opaque beads అండి. ఒపెక్స్ బీడ్స్ నాకు మొన్నటి వరకు చాలా మెంబర్స్ ఇవాళ కూడా ఈ స్టాక్ కావాలి అని అడిగారండి. అందుకని కొంతవరకు దొరికిన వరకు అయితే రీస్టాక్ చేయించాము. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది అయితే మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలరు చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు త్రీ ఎంఎం సైజ్ అండి. Three mm size eighteen rupees పడుతుందండి. మంచి ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు అన్నీ కూడా నేను ఇప్పుడు చూపించే వీడియోలో ఇవి చూపిస్తున్నాను కదండి. ఈ బీడ్స్ వచ్చేసి మీకు సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. కొద్దిగా అటు ఇటు ఉందండి. సిక్స్టీన్ సెవెంటీన్ ఇంచెస్ ఉంటుందండి. ఇది ముందు చూపించింది సిక్స్టీన్ ఇంచెస్, ఇది సెవెంటీన్ ఇంచెస్ ఉందండి. యాష్ కలరు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా పెట్టేసేయండి. మీరు పిక్స్ పెట్టుకుంటా పోతే నాకు ఎన్ని కావాలి అనేది నాకు ఎలా తెలుస్తుందండి. కాబట్టి మీరు పిక్స్ పెట్టిన తర్వాత ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇలా ఉంటుందండి యాష్ కలర్. వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదని అడుగుతున్నా చెప్ అడుగు పెట్టారండి. ఇప్పుడు వీడియో క్లారిటీ ఉందా ఒకసారి చూడండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే కదండి అర్థమయ్యేది. వీడియో స్కిప్ చేస్తూ చూస్తే మీకు బ్లర్ వస్తుంది, మీకు కనిపించదు అనమాట.
ఓకే, ఇది వచ్చేసి గ్రీన్ అండి, ఆకుపచ్చ గ్రీను. ఇది కూడా మీకు లెంత్ వచ్చేసి సేమ్ లెంత్ అయితే ఉంటుందండి. సిక్స్టీన్ are seventeen inches అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ అండి, సెవెంటీన్ ఇంచెస్ ఉంది. త్రీ ఎంఎం సైజ్ అండి. Three mm size opex beads. Eighteen rupees line పడుతుంది. మీరు సింగిల్ లైన్కి అయినా సరే కొరియర్ చేస్తాము. ఎయిటీన్ రూపీస్ చేయమన్నా చేస్తాము. కాకపోతే షిప్పింగ్ మాత్రం ఎయిటీ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అయితే ఎయిటీ రూపీస్ పడుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. షిప్పింగ్ అయితే ఎయిటీ రూపీస్ పడుతుంది. మీరు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ చేస్తేనే మీకు షిప్పింగ్ అయితే తక్కువ ఉంటుంది. బిలో చేస్తే మాత్రం ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. ఓకే, కలర్ అయితే చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ కలరు, ఆకుపచ్చ కలర్ అండి. ఒక్క నిమిషం, కెమెరా ఈ కలర్ అండి. ఇప్పుడు మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదండి, ఇదే కలర్ అనమాట. ప్యారె ఆకుపచ్చ కలర్ అండి, ఆకుపచ్చ కలరు. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేమో వాటర్ బ్లూ అండి, వాటర్ బ్లూ. ఇది కొంచెం డార్క్లో ఉంటుందండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు మీకు వీడియో లైట్ ఆఫ్ చేస్తే ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి, ఇదే కలర్ ఉంటుందన్నమాట. ఇది కూడా three mm size, eighteen rupees అయితే పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఎన్ని కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇందులో అయితే నేను మీకు ఫోర్ కలర్స్ అయితే చూపించానండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫోర్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఈ ఫోర్ కలర్స్లో మీకు ఏది కావాలి అనేది మీరు క్లారిటీగా పిక్ పెట్టిన తర్వాత ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇలా ఉంటుంది. ఈ ఫోర్ కలర్స్లో ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? హుక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ హుక్స్ అయితే చూపించడం జరిగింది. ఈ ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇవైతే ఫోర్ కలర్స్ వేటికి అవే అయితే బాగున్నాయండి. ఎన్ని కావాలి అనేది అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత నేను వన్ వీక్ తర్వాత ఇవి మళ్ళీ రీస్టాక్ చేయిస్తానండి. అప్పటి వరకు అయితే మీరందరూ కూడా వెయిట్ చేసి ఉండాలి. ఓకేనా అండి? ఈ ఐటమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగున్నాయండి. నైంటీ రూపీస్కి ఏమొస్తుందండి, మంచి ఐటెం, చాలా బాగుంది. కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకోండి. ఇలా చెప్తున్నారు అని మాత్రం అనుకోవద్దు. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, అందుకని చెప్పానన్నమాట.
ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ పెరుగు సబ్స్క్రైబరు సబ్స్క్రైబర్ పెరిగారనుకోండి, మీకు ఇంకా మంచి మంచి ఆఫర్స్లో ఐటమ్స్ అయితే వస్తాయన్నమాట. అందరు కూడా లైక్ చేసేయండి. Minni Collections ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you అండి. కింద డిస్క్రిప్షన్లో అయితే నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. బాయ్.